మేషాది రాశుల వారి అందరి శుభ అశుభ ఫలితాలని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని షష్ఠంలో ఉన్నాడు, రాహువు అష్టమంలో ఉన్నాడు, కేతువు ద్వితీయంలో ఉన్నాడు. ఈ గ్రహ విశేషాన్ని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఉద్యోగంలో తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఆర్థికమైనటువంటి లావాదేవీలు సంపూర్ణంగా పూర్తి అవుతాయి. నిశ్చయంగా కుటుంబంలో ఆనందం కలుగుతుంది. అశ్విని నక్షత్ర జాతకులకి తాము చేసేటటువంటి ఉద్యోగంలో మంచి గుర్తింపు తమ ప్రతిభ ఆధారంగా కనిపించే వారం ఇదే. భరణీ నక్షత్ర జాతకులు ఏదో ఇల్లునో లేక పొలాన్నో ఆర్థికమైనటువంటి లావాదేవీలన్నిటినీ కూడా కొన్న తర్వాత సంపూర్ణంగా పూర్తి చేసుకోగలుగుతారు ఈ వారంలో. కృత్తికా నక్షత్ర జాతకులు చక్కనైనటువంటి ఇంటిని మరిన్ని సౌకర్యాల కోసమని దాని మీద మరమ్మతులు చేయించుకుని సుఖంగా ఉంటారు ఈ వారంలో. దైవపరంగా అయితే శ్రీ విష్ణు సహస్రనామాల్ని పఠించడం, సేవాపరంగా అయినట్లయితే యజ్ఞాలు జరిగేటటువంటి చోట సమితలని అంటే ఎండిపోయినటువంటి కర్రల్ని తీసుకుని అందించడం మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారం కుటుంబంతో చక్కగా చల్లగా గడపడం మంచిది.